అసలు గ్రెనరోలా ఈ టైప్ మైక్ ఇంత లాంగ్ డిస్టెన్స్ రావడం మాత్రం ఎవరి వీడియోస్లో చూసినా మ్యాక్సిమం ఒక 80 మీటర్స్ వరకు చూసినా తప్ప ఇదే 200 మీటర్స్ వస్తుందంటే అసలు గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ చూసుకోవచ్చు 250 మీటర్ రోడ్ ఎక్కేసిన గోల్ అయితే రీచ్ అయిపోయింది. 300 మీటర్స్ ఎబో వెళ్ళిపోతున్నాను నేను. ఇక ఇక్కడ నుంచి అయితే నేను చెప్పలేను ఎంత లాంగ్ డిస్టెన్స్ ఉందనేది. ఓకేనా?
మొత్తానికి అయితే సౌండ్ చూడొచ్చు మీరు. ఇది ఇంకా నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఆన్ చేయలేదు. మొత్తం ఇదంతా ఘాట్ రోడ్, సౌండ్స్ కూడా చూడొచ్చు, బండ్లు కూడా వెళ్తున్నాయి. సౌండ్ చూడొచ్చు మీరు. ఇది ఇంకా నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఆన్ చేయలేదు. మొత్తం ఇదంతా ఘాట్ రోడ్, సౌండ్స్ కూడా చూడొచ్చు, బండ్లు కూడా వెళ్తున్నాయి. ఇట్లా ఉంటుంది సౌండ్.
ఓకే, ప్రజెంట్ చూసుకోవచ్చు నాయిస్ అనేది మొత్తం ఆఫ్ చేసేసిన. వాయిస్ ఎట్లా వస్తుందో కూడా చూసుకోవచ్చు మీరు. నాయిస్ క్యాన్సిలేషన్ చూసుకోవచ్చు. ఇప్పుడు వాయిస్ ఎట్లా వస్తుందో మొత్తం, అంటే ఫ్యాన్ ఆన్లోనే ఉంది, ఏసీ కాదు, ఓన్లీ ఫ్యానే ఆన్ ఉంది. తర్వాత వెహికల్స్ అయితే హెవీ వెహికల్స్ వెళ్తున్నాయి, ఒక నిమిషం లారీ కూడా వెళ్తుంది, చూసుకోవచ్చు మీరు ఏ రేంజ్లో ఉందో వాయిస్ అనేది మీకు అర్థమైపోద్ది. ఓకే, మనం చూపిస్తాను. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వాయిస్ ఎట్లా వస్తుందో అంతా గమనిద్దాం. నువ్వు నోరుతో చెప్పు, పెద్ద నష్టమేం లేదు, అలా కట్ చేసుకో.
లే అయింది సారు.
అయింది. ఓకే, ఇప్పుడు చూసుకోవచ్చు నాయిస్ క్యాన్సిలేషన్ మొత్తం ఆఫ్ చేసేసిన. తర్వాత నువ్వేట వస్తున్నావు, నువ్వేట రా, కానే ఉంటు, నువ్వు గీడు ఉండలేకపోతే చూడండి మీరు కూడా. డిస్టెన్స్ వచ్చేసి కెమెరాకి నాకు 10 మీటర్స్ డిస్టెన్స్ ఉంది. రైట్, ఇది వచ్చి ఫస్ట్ నాయిస్ క్యాన్సిలేషన్. ఇది ఆడియో వచ్చేసి చూడవచ్చు. ఇక్కడ నుంచి ఇంకొక 5 లేదంటే ఇంకొక 10 మీటర్స్ వెళ్ళిపోతా. డిస్టెన్స్ ఉందో రివర్స్ తిరిగి మాట్లాడతా. ఈ డిస్టెన్స్ని బట్టి వాయిస్ వస్తుందా లేదా, కట్ అయిపోతుందా కూడా చెప్పండి మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం టోటల్గా అపోజిట్గా మాట్లాడుతున్నా నేను. చూడవచ్చు ఇప్పుడు వాయిస్ ఎట్లా వస్తుంది, అసలు వస్తుందా కట్ అయిపోతుందా అని చెప్పేసి కూడా మీకు అర్థమైపోతుంది. ఆ నుంచి ఇంతవరకు దాదాపు ఎన్ని మీటర్స్ అంటే ఒక 25 to 30, right, అంతే ఒక 25 మీటర్స్ వరకు వచ్చేసినప్పుడు సెకండ్ ఆన్ చేస్తా ఇప్పుడు. రైట్, ఇప్పుడు ఈ సెకండ్ నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేసిన ఇప్పుడు చూసుకోవచ్చు వాయిస్ ఎట్లా వస్తుంది. ఎగ్జాక్ట్లీగా నేను అపోజిట్లో ఉన్న గాలికి ప్రజెంట్ సెకండ్లో మాట్లాడుతున్నా. ఒకసారి థర్డ్ ఆన్ చేస్తా, అది కూడా చూద్దాం. రైట్, ఇప్పుడు థర్డ్ లెవెల్ ఆన్ అయిపోయింది. ఎగ్జాక్ట్లీ గాలికే పెడుతున్నా నేను. ఓకేనా, చూడొచ్చు వాయిస్ ఎట్లా వస్తుందో. ఇప్పుడు రివర్స్ మాట్లాడతా, మళ్ళీ వైర్ స్పీకర్ కెమెరాకి నాకు రివర్స్ ఉండి మాట్లాడతా, ఎట్లా ఉంటుందో అసలు వస్తుందా వాయిస్ కట్ అవుతుందా అనేది తెలుస్తుంది. రైట్, ఇప్పుడు వచ్చేసి నేను రివర్స్ ఫుల్ టోటల్ రివర్స్గా వెళ్తున్నా. చూడొచ్చు, నడుస్తుంటే కూడా మరి వాయిస్ వస్తుందా కట్ అయిపోతుందా మీకు మాత్రం తెలుస్తుంది అది. ఇక్కడ నుంచి 30 మీటర్స్ దాటేసిన ఆల్మోస్ట్. మేబీ సౌండ్ వస్తలేదని అయితే అనుకుంటున్నా, ఎందుకంటే దూరం ఆపోజిట్లో ఇది వస్తారో వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం అయితే థర్డ్ లెవెల్ 30 మీటర్స్ వరకే. ఇప్పుడైతే నేను దాదాపు 40-50 దాకా వచ్చేసిన చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి నేను రివర్స్ వెళ్ళిపోతా, ఒకసారి రివర్స్ వెళ్ళి మాట్లాడతా ఇక్కడ నుంచి ఇంకెంత దూరం వస్తుందని చెప్పేసి. ఓకేనా, ప్రజెంట్గా అయితే ఇంకా వెళ్తూనే ఉన్నా.
50 దాటిపోయి 60 కూడా దాటిపోయింది, చూసుకోవచ్చు. లాస్ట్ ఒక్కసారి 80 వరకు వెళ్దాం. 50, 60, 70, 70 అనుకోండి ప్రజెంట్. చూసుకోవచ్చు నేను ఎంత చిన్నగా కనిపిస్తున్నానో. వాయిస్ ఒకసారి ఆన్ చేసి చూద్దాం, ఓకేనా? నా వాయిస్ వస్తుందా లేదా అనేది నేను మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసి మీకు వినిపిస్తా. కట్ చేయ ఒకసారి. ఉంది 80 మీటర్స్ వరకు వస్తుంది, గ్రేట్ అసలు చెప్పుకోవాలంటే. ఓకేనా? ఓకే, ఇప్పుడు చూసుకోవచ్చు, నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. 120 మీటర్స్ వరకు ఇంత డిస్టెన్స్ వచ్చినా సరే ఒకసారి మళ్ళీ చూద్దాం ఇంకెంత వరకు వస్తుంది. 120 అయినా ఇంకేమైనా వస్తుందేమో చూద్దాం ఒకసారి. ఇక్కడ నుంచి కూడా ఇంకొంచెం ప్లేస్ ఉంది కాబట్టి వెళ్దాం. మరి ఇంత దూరం వచ్చి మరి టెస్ట్ చేస్తున్నా, మధ్య మధ్యలో వీడియో ఆఫ్ చేసి. ఇది 200 మీటర్స్ ఇంచుమించు ఉంటాం మనం వరకు చూసినా తప్ప. ఇదే 200 మీటర్స్ వస్తుందంటే అసలు గ్రేట్ అని చెప్పుకోవాలి. చూసుకోవచ్చు, ఫ్రంట్ నుంచి మాట్లాడుతున్నా, మరి బ్యాక్ మాట్లాడితే ఏమైనా వస్తుందా పోతుందా చూడొచ్చు. లైట్ ఇక్కడ బ్లింక్ ఏం అయితే లేదు, ఓకేనా? ఓకేనా, చూద్దాం ఒకసారి, మళ్ళీ ఒకసారి అడుగుతా వాయిస్ వస్తుందా పోయిందా అనేది. వాయిస్ ఇక్కడ మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నా, ఇంత దూరంలో ఉండి వీడియో చేస్తుందో చూడవచ్చు ఒకసారి. ఎక్కడ ఉందో అసలు మనిషి కూడా కనిపిస్తలేదు. ఆ ప్లేస్లో ఉంది వీడియో, రైట్. అక్కడ నుంచి వీడియో తీసి మాట్లాడుతున్నా నేను. క్లారిటీ చూడొచ్చు, నిజంగా అసలు గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ 200 మీటర్స్లో ఉన్నా నేను, ఇంత డిస్టెన్స్లో ఉన్నా కూడా నా వాయిస్ ఎంత బాగా వస్తుందో చూడొచ్చు. కొంచెం కట్ అయిపోతున్నట్టు అయితే కనిపిస్తుంది. ఇంత దూరం వచ్చినా కూడా గ్రేట్ అసలు చెప్పుకోవాలంటే. చిన్న చిన్నగా కనిపిస్తున్నాను మీకు కనిపిస్తున్నాను. చూద్దాం, లాస్ట్ మనం అనుకున్న గోల్కి రీచ్ అయిపోయినా 300 మీటర్స్ వరకు వచ్చేస్తాను నేను. ట్రాక్టర్ సౌండ్ కూడా చూడొచ్చు ఒకసారి మీరు. ట్రాక్టర్ కూడా మన దగ్గర నుంచి వెళ్ళిపోతుంది చూడొచ్చు. వెళ్ళిపోయిన తర్వాత వాయిస్ కూడా ఎంత క్లారిటీ ఉందా లేదా పోయిందా అనేది కూడా మీకు అర్థమైపోతుంది. నేను మాక్సిమం అయితే ఒక 100 మీటర్స్ వెళ్దాం అనుకున్నా, వాయిస్ వస్తుందా లేదా. అలాంటిది 300 మీటర్స్ వరకు చెక్ చేసుకుంటూ వెళ్ళిపోయినా వస్తుందా లేదా అని చెప్పి. 300 మీటర్ వరకు మన వాయిస్ మధ్య మధ్యలో కట్ అవ్వకుండా వస్తుంది. కానీ నిజంగా గ్రేట్ అని చెప్పుకోవచ్చు Grenero మైక్. ఇప్పుడైతే ఖచ్చితంగా బుక్ చేసుకోమని అయితే చెప్తాను నేను.